హాయ్ అందరికీ, welcome back to our channel A to Z life thoughts. So కొంచెం గ్యాప్ వచ్చిందండి వీడియోస్ పెట్టడానికి, ఏమనుకోకండి. సో ఈరోజు ఈ వీడియో ఏంటంటే చిలుకు ద్వాదశి రోజు చేయాల్సిన పూజ నేను లాస్ట్ ఫ్రైడే రోజు చేశాను అనమాట. కార్తీక మాసం లాస్ట్ ఫ్రైడే. ఆ రోజు ఏంటంటే నాకు వీలు కుదరలేదన్నమాట చేయడానికి. సో ఇంక ఈ రోజన్నా చేసుకోవాలి కదా, ఇంట్లో తులసమ్మ అన్నప్పుడు కంపల్సరీగా పూజ అయితే చేసుకోవాలి. సో ఇంకేంటంటే ఇక్కడ ఫస్ట్ తొట్టినైతే మొత్తం కడుగుతున్నాను అనమాట. కడిగేసి మంచిగా పసుపు అయితే రాసుకుంటాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి, ఈ కుండికి పసుపు పెయింట్ కొట్టేసి మంచిగా ముగ్గులు పెట్టి అమ్మవారికి నామం పెడదామని చెప్పేసి కుదరట్లేదు. తెద్దామనుకుంటున్నాను, పెయింట్ ఏదో పని వచ్చేసి అది మర్చిపోతున్నాను. సో త్వరలో తులసి కోటను కూడా మేక్ ఓవర్ చేయాలన్నమాట. అది కూడా చూపిస్తానులేండి మీకు. చూపించకుండా ఏం చేస్తాను చెప్పండి. ఏ వీడియో తీసినా ఏం చేసినా మీకైతే వీడియో పెడతాను. సో ఇక్కడ ఏంటంటే ఇంకా సాయంకాలం అనమాట. సాయంకాలము ఇంకా లాస్ట్ ఫ్రైడే, కార్తీక మాసం లాస్ట్ ఫ్రైడే రోజు ఇలా కడిగేసుకొని మొత్తం. మీరందరు చేశారా చిలుకు ద్వాదశి తులసమ్మ పూజను చేసుకున్నారా అని నాకు చెప్పండి, కమెంట్లో రాయండి, మర్చిపోకండి. ఇంకా మన వీడియోస్ నచ్చితే, మన ఛానల్ నచ్చితే వీడియోస్ని ముందు ముందు వీడియోస్ చూడాలనుకుంటే పక్కన బెల్ ఐకాన్ ఉంటే దాన్ని క్లిక్ చేయండి. దానికన్నా ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడైతే ఇంకా క్లీన్ చేసేసి పసుపు అయితే పూసుకుంటున్నాను తులసి కోటకి. మీకు ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను తులసమ్మ గురించి. నాకు తులసమ్మకి కొంచెం ఏమంటారనమాట, అది అవినాభావ సంబంధం అంటారు కదా, అదనమాట. ఏంటంటే ఒకరోజు ఏం జరిగిందో చెప్తాను. ఒకరోజు ఏమైందంటే దీపం పెడతప్పుడు నేనేమనుకున్నానంటే, సరే గాలి వస్తుంది కదా ఈరోజు దీపం వద్దులే, దీపం పెట్టొద్దు, ఉత్త అగరబత్తులు వెలిగిద్దామని చెప్పేసి అనుకున్నాను. అనుకున్న తర్వాత సడన్గా ఇంకా గాలి వేయడం ఆగిపోయింది. సరే ఆగిపోయింది కదా అని చెప్పేసి నేను దీపం వెలిగిద్దామని దీపం వెలిగిస్తున్నా. నిజం చెప్తున్నానండి, అస్సలు నమ్మరు. ఎంతసేపు నేను వెలిగించానంటే లిటరల్లీ కూర్చొని ఒత్తిని నలిచి అలా చేసి నూనెలో అద్ది ఎంత నలిచినా కూడా, ఎంతసేపు నలిచినా కూడా దీపం వెలగల. అంటే నా పైన అలిగిందనమాట, నేను దీపం పెట్టనన్నానని చెప్పి అలిగింది. అంటే గాలి వీస్తే వీయకపోతే నీకెందుకు, నువ్వు పెట్టాల్సిన దీపం నువ్వు పెట్టు, ఆ గాలి వీస్తే నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి అన్నట్లుందమ్మ. అలా అనిపించింది నాకైతే. ఎంతసేపు లిటరల్లీ అంటే చాలాసేపు, ఒక 15 మినిట్స్ నేను దాంతో తనలాడనమాట దీపం వెలిగించడానికి, వెలగలేదు అస్సలకి. నాకు అర్థమైంది. సో ఏదన్నా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి తులసమ్మతో అని చెప్పేసి అనిపించింది. ఇది కాదు ఇంకొకటి కూడా జరిగింది నాకు ఇలాంటిది. సో ఒకటైతే మీతో చెప్పానన్నమాట.
సో నేను ఏదన్నా తులసమ్మ దగ్గర చెయ్యాలి పూజ, తులసమ్మకి ఈరోజు పూజ చేయాలంటే మాత్రం కంపల్సరీ చేసేస్తాను. ఎవ్రీ ఫ్రైడే అయితే మాత్రం కంపల్సరీ, అంటే నేను పీరియడ్స్లో లేకుంటే కంపల్సరీ పసుపు అయితే ఇలా తులసమ్మకు రాసుకొని ఆమెకు చేయాల్సిన పూజ అయితే ఆమెకు చేసేస్తానన్నమాట. ఎందుకంటే ఎంత గాలి వేసినా అండి, నిజం చెప్తున్నా, నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్తప్పుడు కానీ లేకపోతే ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు కానీ జస్ట్ ఒకసారి వెళ్తున్నప్పుడు తులసమ్మ చెట్టును చూసేసుకొని ఒకసారి మొక్కేసుకొని వెళ్తానండి. పర్ఫెక్ట్గా ఆ పని నేను ఎలా చేయాలనుకున్నానో, ఎలా అయిపోవాలనుకున్నానో అలా కంపల్సరీ అయిపోతుంది. ఒకసారి మీ ఇంట్లో తులసి చెట్టు ఉంటే కనుక, తులసమ్మవారు ఉంటే కనుక ఒకసారి ట్రై చేయండి. మీరు ఏదైనా బయటికి వెళ్తప్పుడు అమ్మవారి ముందర ఒకసారి దండం పెట్టుకొని, అమ్మ నేను ఈ పనికి వెళ్తున్నాను, ఏ ఆటంకం లేకుండా పని జరిగేలాగా చూడు అని చెప్పేసుకొని వెళ్ళండి. ఆ పని ఖచ్చితంగా అవుతుంది. అవ్వకపోతే నాకు కింద కమెంట్ చేయండి అవ్వలేదని. సో నేనైతే నాకు బాగా గురి అన్నమాట, ఖచ్చితంగా అవుతుంది పని. ఏదన్నా అనుకోని ఈ అమ్మ ఇప్పుడు ఈ పనికి వెళ్తున్నాను, ఈ పని ఖచ్చితంగా ఏ ఆటంకం లేకుండా జరగని అనేసి మొక్కేసుకొని వెళ్ళుకున్నాను అనుకోండి, ఖచ్చితంగా అండి. నేను ఎక్కడో చదివాను అనమాట, తులసమ్మ ఎప్పుడు గాలికి ఇలా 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 ఊగుతూ ఉంటే అది తను నవ్వుతూ ఉన్నట్టు అనమాట అంట, నవ్వుతూ ఉన్నట్టంట. సరే, నేను ఎప్పుడైనా సరే వెళ్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా చెట్టు అయితే ఇలా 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 గాలికి ఊగుతున్నట్టే ఉంటుంది. నాకు చాలా ఇష్టము. యాక్చువల్లీ తులసమ్మ మా అమ్మ వాళ్ళు ఊర్లో ఉన్నప్పుడు ఉండేది, తర్వాత పెట్టుకోలేదు. మా అత్త వాళ్ళు కొన్ని రోజులు పెట్టుకోలేదు, తర్వాత ఇప్పుడు పెట్టారు. సో నాకైతే ఎప్పుడు ఇంట్లో పెట్టుకున్నా నేను తులసమ్మని అయితే కంపల్సరీ పెట్టుకునేదాన్ని. ఏ ఇంట్లో జాయిన్ అయినా తులసమ్మని అయితే ఒక 1 వీక్ 10 డేస్ లోపల తెచ్చేసుకునేదాన్ని. కానీ ఈ తులసమ్మని తెచ్చుకోవడానికి నేను లిటరల్లీ మా హస్బెండ్తో ఫైట్ చేశాను. 3 డేస్ మాట్లాడలేదు మా హస్బెండ్తో. ఎందుకు మాట్లాడలేదంటే, నేను ఇదివరకు జాబ్ చేసేదాన్ని. అయితే ఏంటంటే చెట్లు సుమారుగా ఒక 10-15 చెట్లు ఉండేటివి ఇంట్లో. నేను జాబ్కి వెళ్ళే హడావిడిలో వచ్చే హడావిడిలో చెట్లకు ఒకరోజు నీళ్ళు పోసేదాన్ని, ఒకరోజు పోయకపోయేదాన్ని. అవి వాడిపోయేటివి, మళ్ళీ నీళ్ళు పోసిన రోజు బాగుండేటివి, అలా జరిగేటివి. అలా జరిగేస్తుంది. మా హస్బెండ్కి చాలా చిరాకు వచ్చింది. చిరాకు వచ్చి, నువ్వు ఇక పైన చెట్లు పెట్టొద్దు అసలు, నువ్వు పెడతావు వాటిని చంపేస్తావు, దాని బదులు పెట్టడం ఎందుకు, చంపకు, అసలు వద్దే వద్దు, తులసమ్మ లేకపోతే ఏమి ఇంట్లో దేవుడు ఉన్నాడు కదా పూజించుకో అని చెప్పేసి. కానీ నేను తులసమ్మ ఒక్క చెట్టన్నా తెచ్చుకుంటాను, ఒక్కటన్నా తెచ్చుకుంటానని చెప్పి బతిమలాడి 3 డేస్ మాట్లాడకుండా ఉంటే అప్పుడు సరే తెచ్చుకొని ఇష్టం, ఈసారి పోయిందంటే మాత్రం ఇంకోసారి పెట్టేదే లేదు అని చెప్పాడు. అందుకు జాగ్రత్తగా చూసుకుంటాను అనమాట చెట్లని. ఎప్పటికప్పుడు వాటర్ వేసుకుంటూ ఉంటాను.
ఆయన అనింది ఏంటంటే అవి కూడా ప్రాణం అన్నమాట, వాటిని అలా చంపడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆయన అన్నారు. కానీ తులసమ్మ లేకపోతే నాకు ఏదోలా ఉంటుందండి. అంటే ఇంట్లో పూజ చేసుకున్న కూడా అమ్మ ఈమెకు పెట్టాలి అన్నట్లుగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే గాలి వస్తుందండి, అందుకే దీపాలకి ఇట్లా అడ్డం పెడదామని చెప్పేసి పెట్టా. మా పాప నేను ముట్టిస్తా నేను ముట్టిస్తాను అగరత్తులు ముట్టియడానికి వెళ్ళింది. ఎంతసేపు చెప్పినా వినదండి అస్సలు. అగరత్తులు ముట్టిస్తా నేను ముట్టిస్తా అని చెప్పి కూర్చోయింది. ఒక దీపాన్ని కొండెక్కిచ్చేసింది గాలికి. సరే అని చెప్పి ఇంకా ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ అయితే అమ్మవారికి ఆ రోజు జాకెట్లు అవి కూడా పెట్టానన్నమాట. జాకెట్లు పెట్టి అమ్మవారికి పళ్ళు పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను. సో మల్లెపూల మాల దొరికింటే బాగుండు అనిపించింది, కానీ దొరకలేదు. మాల అడిగాను కానీ ఇక్కడ మాల లేదనమాట. సరే ఇంకా విడిపూలతోనే చేసేసాను. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్నాయా తులసమ్మతో? నాకు కింద కమెంట్ చేయండి తప్పకుండా. నాకైతే చాలా ఎక్స్పీరియన్స్, చాలా ఇష్టం కూడా. కంపల్సరీ దీపం పెట్టుకున్నా అంటే కంపల్సరీ ఇంట్లో తులసమ్మకి రెండు పెడతానండి, లేకపోతే పెట్టను. ఇంట్లో తులసమ్మకి కూడా పెట్టను, పెట్టినది మాత్రం కంపల్సరీ పెట్టుకుంటాను. సో ఇంక అమ్మవారికి నైవేద్యము, బట్టలు అన్నీ సమర్పించేసి కొబ్బరికాయ కొట్టుకుంటాను. ఎంత పూజ చేసినా ఏం చేసినా ఇక్కడ 2 నిమిషాలు కూర్చున్నానంటే నాకు వచ్చే ఎంత మనశ్శాంతిగా ఉంటుందంటే అంత మనశ్శాంతిగా ఉంటుంది. ఈ నేను తెచ్చుకున్నప్పటి నుంచి ఇంకా ఇలానే పూజ చేస్తున్నాను అనమాట. అయితే కొద్దిగా మట్టి తీసేసి మళ్ళీ కొత్తగా మట్టి వేస్తూ వస్తానన్నమాట. సో ఇప్పుడు కూడా ఆకులు చిన్నగా అయిపోయాయి. సో వాటిని కూడా ఇంకో రోజు క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. ఈసారి అయితే కొంచెం ఎరువు అట్లాంటివి ఫెర్టిలైజర్స్ అట్లా యాడ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆకులు చిన్న చిన్నగా వస్తున్నాయండి మరి, అందుకోసం పెద్దగా వచ్చేలాగా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇంక ఇక్కడ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకుంటే ఒక పని అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా కలకలలాడుతుంది అనిపించింది నాకైతే చూడ్డానికి కూడా. నాకు ఇంకా బాగా మంచిగా పెయింట్ వేసేసి తులసి కోటం చుట్టూ ముగ్గులు వేయాలని చెప్పి ఉంది. సరే చూస్తా ఈసారి ఎప్పుడైనా మీకు వీడియో షేర్ చేస్తాను. మంచిగా ముగ్గులు వేసి అంతా ఎల్లో పెయింట్ వేసి చేస్తాను, బాగుంటుంది చూడడానికి కూడా అంత బాగుంటుంది. కానీ యాక్చువల్లీ పసుపు రాసుకోవడమే ఇష్టము. కాకపోతే ఏంటంటే ఒక రోజు 2 రోజులు మాత్రం పసుపుతో బాగుంటుంది. ఇంకా పసుపు ఎప్పుడైతే ఎండిపోతుందో అదంతా తెల్లగా అంటుంది. ఎందుకంటే మనం వాడేటివి ఏం ఒరిజినల్ పసుపు కాదు కదండి, వారం రోజుల దాకా మళ్ళీ పచ్చగా ఉండడానికి.
సో ఇంక ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అది చూడండి గాలి ఎంతలా వస్తుంది అసలు. నేను గాలికి అది మట్టి దీపాల పైన గ్లాస్ అది వస్తుంది కదా లాంతర్ లాగా, అది తెచ్చుకున్నానండి. ఈ పిల్లలు ఆటలు ఆడేసి పగలగొట్టేశారు అక్కడ పెట్టిండంటే. అండి ఈ పిల్లలతో భలే కష్టం అసలు. ఉట్టిట్టే ఉట్టిట్టే ఆటలు ఆడుతూ ఉంటారు, ఏదో ఒకటి చేస్తారు, పగలగొట్టేస్తారు. రెండు మా పాప అంటే ఒకటి మా పాప పగలగొట్టింది, ఒకటి మా దీపిక పగలగొట్టింది. ఏం చేస్తాం పిల్లల్ని అన్న తర్వాత ఇంకా పగలగొడుతుంటారు, చేస్తుంటారు, ఏం అనలేను. సో ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఇక్కడ. ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నాను అమ్మకి. ఇంకా నేనేం చేసినా మా పాప నేను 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 రెడీగా ఉంటుంది ఫస్ట్. ఈ గులాబీ చెట్టు కూడా మంచి మొగ్గలు వచ్చిందండి, మళ్ళీ అది కూడా చూపిస్తానులేండి నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఒకే కొమ్మకి ఒక 10 మొగ్గలు అయితే వచ్చాయన్నమాట, బాగా వచ్చాయి, అది కూడా చూపిస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో, చిన్న పూజ వీడియో అనమాట. ఇకపై నుంచి మన వీడియోస్ డే బై డే, అంటే ఈరోజు మండే అయితే నెక్స్ట్ వెనస్డే వీడియో వస్తుంది, నెక్స్ట్ మళ్ళీ సాటర్డే వీడియో వస్తుంది అనమాట. వీడియోస్ అయితే డే బై డే ప్లాన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే రెగ్యులర్గా పెట్టడానికి అవ్వట్లేదు. సో ఇదండి, మళ్ళీ నెక్స్ట్ బుధవారం వీడియోతో మీతో కలుస్తానండి. Then bye, take care.